అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. రెండు సంవత్సరాల్లోనే లక్ష ఐదు వేల సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. గత వారం రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో మూడో వారంలో ఒక ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వర్షాల జోరు ఉండబోతుందని ప్రజల్ని, రైతుల్ని అప్రమత్తత చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. ఆ విధంగానే వర్షాల జోరైతే మనకి పదిహేనో తారీఖు నుంచి మొదలవబోతుంది. బంగాళాఖాతంలో పదిహేనో తారీఖున ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడబోతుంది. ఇది బలపడి అల్పపీడనంగా కూడా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో వర్షాలు ఉత్తరాంధ్రని ఊపేస్తూ, మధ్యాంధ్రని ముంచెత్తుతూ, దక్షిణాంధ్రలో దుమ్ము దులుపుతూ, సీమలో కూడా పలు ప్రాంతాల్లో వరుణుడు చాలా రోజుల తర్వాత కరుణించబోతున్నాడు. వర్షాల జోరు పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో ఏపీ తెలంగాణలో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. అలాగే నాలుగో వారం మరొక అల్పపీడనం ఏర్పడబోతుంది. దీని ప్రభావం ఎక్కువగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, ఉత్తర తూర్పు మధ్య తెలంగాణ జిల్లాలో ఉండబోతుంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే మూడో వారం పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో మధ్యాంధ్ర జిల్లాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఏలూరు వైపుగా ఎడతెరుపు లేకుండా, విజయవాడ వైపుగా వాంచుకుంటూ, గుంటూరులో గర్జిస్తూ, కాకినాడలో కుండపోతగా, చీరాల్లో చిత కొడుతూ, నెల్లూరు కూడా నాది అంటూ వరుణుడు తన ప్రతాపం చూపించే అవకాశం అయితే ఉంది. గత కొన్ని రోజులుగా రైతులందరూ కూడా వర్షాల కోసం ఎదురు చూస్తున్నారు. రైతులందరూ కూడా ఎప్పుడు వర్షాలు పడతాయని పూర్తిగా కూడా ఆకాశం వైపుగా దిగాలుగా చాలా ప్రాంతాల్లో ఎదురు చూస్తున్నారు. వచ్చే వారం తర్వాత వర్షాలు ఎప్పుడు తగ్గుతాయని మన ఛానల్లోనే మనల్ని కూడా అడిగే పరిస్థితి అయితే రాబోతుంది. ఇప్పటి వరకు వర్షాలు ఎప్పుడు పడతాయని కామెంట్లు అలాగే పూర్తిగా ప్రజలు, రైతులు అడుగుతున్నారు. వచ్చే వారం తర్వాత మాకు వర్షాలు ఎప్పుడు తగ్గే అవకాశం ఉంది అని అడిగే పరిస్థితి కూడా పలు ప్రాంతాల్లో రాబోతుంది, ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంతాల్లో. ఇక అల్పపీడనం ప్రభావంతో మనం చూసుకుంటే కాకినాడ కానీ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణ, అలాగే ఎన్టీఆర్ జిల్లాతో పాటుగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో భారీ వర్షాలు ఉండబోతున్నాయి. ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా మనము పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో చూడబోతున్నాం. అలాగే కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, చిత్తూరు, కడపతో పాటుగా తిరుపతి జిల్లాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా అల్పపీడనం ప్రభావంతో పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో కనీసం రెండు రోజుల నుంచి మూడు రోజుల వరకు మోస్తారు నుండి భారీ వర్షాలు ఖచ్చితంగా చూసే అవకాశం ఉంది. గత కొన్ని రోజులుగా రాయలసీమ రైతులు ఎదురు చూస్తున్న వర్షాలు రాయలసీమలో మనకి మూడో వారంలో కొన్ని ప్రాంతాల్లో పడే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఈ రోజు కూడా వర్షాల జోరైతే నమోదైంది. రేపు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలు పద్నాలుగో తారీఖు కూడా ఉత్తరాంధ్ర జిల్లాల్లో రేపు కూడా సాయంత్రం సమయంలో మోస్తారు నుండి భారీ వర్షాలు ఉండబోతున్నాయి. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, మన్యం జిల్లాల్లో. అలాగే పదిహేను నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో ఒక మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఏపీలో అధికంగా విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే గుంటూరు వైపుగా, నెల్లూరు, ప్రకాశం, కర్నూలు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల వర్షాల విధ్వంసం ఉండే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా విజయవాడ పరిసర ప్రాంత ప్రజలు, ఏలూరు, కాకినాడ పరిసర ప్రాంత ప్రజలు, రాజమండ్రి పరిసర ప్రాంత ప్రజలు, గుంటూరు కానీ ఒంగోలు కానీ ఈ ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఈ ప్రాంతానికి దగ్గరలోనే ఒక భారీ ఆవర్తనం ఏర్పడబోతుంది. ఈ ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే వచ్చే వారం పాటు చాలా చెరువుల్లోకి నీళ్లు రాబోతున్నాయి. చాలా ప్రాజెక్టులు జలకలను సంతరించుకోబోతున్నాయి. చాలా రోజులుగా ఎడారిలాగా ఉన్న చాలా చెరువులు, ప్రాజెక్టులు, అలాగే గుంటలు, వాగులు అన్నీ కూడా ఒక్క వారంలోనే చాలా ప్రాంతాల్లో తక్కువ సమయంలోనే ఒక మంచి వర్షంతో చెరువుల్లోకి, ప్రాజెక్టుల్లోకి, అలాగే వాగుల్లోకి జలకళ సంతరించుకోబోతుంది. అలాగే తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా ఆవర్తనం ప్రభావం అధికంగా ఉండబోతుంది. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో అధికంగా ఈ ఆవర్తన ప్రభావం ఉండే అవకాశం ఉంది. పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో ఖమ్మం జిల్లాలోని చాలా ప్రాంతాల్లో మోస్తారు నుండి భారీ వర్షాల్ని మనం చూడబోతున్నాం. కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలను కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాద్, వరంగల్, హన్మకొండ జిల్లాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు ఈ ఆవర్తనం ప్రభావంతో మూడో వారం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, అలాగే ముఖ్యంగా సంగారెడ్డి కానీ, మహబూబ్ నగర్, మెదక్తో పాటుగా నిజామాబాద్, హైదరాబాద్ నగరాల్లో మోస్తారు నుండి భారీ వర్షాలు మనకి పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో ఈ ఆవర్తనం ప్రభావంతో చూసే అవకాశం ఉంది. అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్ వైపుగా ఓ మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ఎక్కువగా ఏపీ తెలంగాణలో ఏలూరు వైపుగా, కాకినాడ వైపుగా, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, నెల్లూరు పరిసర ప్రాంతాలు, కర్నూలు కానీ, అలాగే ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ పరిసర ప్రాంతాలు, వరంగల్, మహబూబ్ నగర్ వైపుగా ఈ ఆవర్తనం ప్రభావంతో ఖచ్చితంగా మూడో వారం చాలా ప్రాంతాల్లో ఇప్పటి వరకు ఉన్న లోటు వర్షపాతాన్ని తీర్చే విధంగా వర్షాల జోరు ఉండబోతుంది. చాలా చెరువుల్లోకి నీళ్లు రాబోతున్నాయి. చాలా ప్రాజెక్టుల్లోకి జలకళ సంతరించుకోబోతుంది. కాబట్టి రైతులు ఎవరైనా ఉంటే పద్నాలుగో తారీఖు అంటే రేపు మీకు పూర్తిగా కూడా ఎరువులు కానీ, అలాగే ముఖ్యంగా విత్తనాలు కానీ ఇలాంటి కార్యక్రమాలు పూర్తి చేసుకోండి. పదిహేనో తారీఖు వరకు ఎప్పటి వరకు ఎప్పుడు వర్షాలు పడతాయని ఇప్పటి వరకు అడిగిన రైతులందరూ కూడా వచ్చే ఆదివారానికి మాకు వర్షాలు ఎప్పుడు తగ్గుముఖం పట్టే అవకాశం ఉందని ముఖ్యంగా విజయవాడ, ఏలూరు, గుంటూరు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ, ఖమ్మం పరిసర ప్రాంత రైతులు అడిగే పరిస్థితి వచ్చే వారం ఆదివారానికి రాబోతుంది. కాబట్టి ఎల్లుండి నుంచి భారీ వర్షాల జోరు పెరుగుతుంది. ముఖ్యంగా పదహారో తారీఖు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. పదిహేనో తారీఖు నుంచి మెల్లిమెల్లిగా వర్షాలు పెరగబోతున్నాయి. తెలుగు రాష్ట్రాల రైతులారా, ప్రజలారా, ఇది ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం లాగే వర్షాలు కొనసాగుతున్నాయి. ప్రతి సంవత్సరం కూడా మే నెలలోనే ఎక్కువగా వర్షాలు ఉంటాయి. జూన్ నెలలో అల్పపీడనాలు ఎక్కువగా ఒడిస్సాకి, వెస్ట్ బెంగాల్కి దగ్గరలో ఉంటాయి. జూలై మూడో నాలుగో వారం నుంచి కూడా అల్పపీడనాలు, వాయుగుండాలు ఏపీకి దగ్గరలో ఏర్పడుతూ ఉంటాయి. ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో ఏపీకి దగ్గరలో ఇంకా ఎక్కువగా వాయుగుండాలు, అల్పపీడనాలు ఏర్పడతాయి. కాబట్టి ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో మనము జనవరి, ఫిబ్రవరి నుంచి చెప్తున్న విధంగానే ఒక రెండు మూడు నగరాలు మునిగే అవకాశాలు ఈ సంవత్సరం కూడా ఉన్నాయి. అలాగే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల్లో తిరుపతి వైపుగా కానీ, అలాగే నెల్లూరు, ప్రకాశం వైపుగా, అలాగే ఇటు కడప కానీ, అన్నమయ్య కానీ, అలాగే చిత్తూరు ఈ ప్రాంతాల్లో ఒక రెండు నగరాల్లో భారీ వరదలను కూడా చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా భారీ వర్షాలు ఉండబోతున్నాయి రానున్న రోజుల్లో. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక ఎల్లుండి నుంచి మరొక లెక్క వర్షాల జోరు, వర్షాల విధ్వంసం ఉండబోతుంది. చాలా ప్రాంతాల్లో పదిహేనో తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు మధ్యలో నాన్ స్టాప్ రెయిన్ ఉండబోతుంది. చాలా చోట్ల తక్కువగా సూర్యుడు కనపడబోతున్నాడు. కాబట్టి వీలైనంత వరకు కూడా జాగ్రత్తలు తీసుకోండి, అప్రమత్తంగా ఉండండి. రైతులు ఎదురు చూస్తున్న వర్షాల జోరైతే పెరగబోతుంది. ఒక పక్కన శ్రీశైలం నిండింది, మరొక పక్కన భద్రాచలం దగ్గర మనం చెప్పిన విధంగానే గోదావరి ఉగ్రరూపం కొనసాగుతుంది. కాబట్టి మూడవ వారం భారీ వర్షాల విధ్వంసం ఉండబోతుంది. వారం రోజుల నుంచి.